హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది కార్తీక మాసం ముగిసిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశిని మార్గశిర ఏకాదశి లేదా మోక్షద ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన మోక్షద ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును ఆరాధించడం, ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్మకం. ప్రతి ఏటా మార్గశీర్ష మాసంలో మోక్షద ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఆచరించడం, భక్తి శ్రద్ధలతో శ్రీహరిని ఆరాధించడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని నమ్మకం. అలాగే ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల సర్వపాపాలు నశిస్తాయని, మనసు ప్రశాంతంగా ఉంటుందని విశ్వసిస్తారు. మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. పేరుకు తగ్గట్లుగానే ఈ ఏకాదశి రోజున ఉపవాసం మోక్షాన్ని కలుగజేస్తుందని ప్రగాఢ విశ్వాసం. ఈ ఏడాది డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం రోజున మోక్షద ఏకాదశి జరుపుకుంటారు. మోక్షం సిద్ధిస్తుందని విశ్వాసం. తెలుగు పంచాంగం ప్రకారం ఈ ఏడాది మోక్షద ఏకాదశి సోమవారం రోజున వచ్చింది. కాబట్టి ఈ మోక్షద ఏకాదశి రోజున శివుడికి, విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేసిన వాళ్లకు ఆనందం, శ్రేయస్సు, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. అలాగే ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఉపవాస వ్రతం ఆచరించడం వలన పూర్వీకులు విముక్తి పొందుతారని చెబుతారు. సాధారణంగా శుక్లపక్షం, కృష్ణపక్షంలో ఏకాదశి తిథులు వస్తాయి. ఈ ఏకాదశి పర్వదినాన శ్రీ మహావిష్ణువును ఆరాధించినప్పటికీ మార్గశిర మాసంలో వచ్చే మోక్షద ఏకాదశి మాత్రం మిగిలిన ఏకాదశుల కంటే ప్రత్యేకమైనదిగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన మోక్షద ఏకాదశి రోజున ఉపవాస వ్రతం ఆచరించిన వారికి నరకం నుంచి విముక్తి లభిస్తుందని, ఈ విషయాన్ని ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించినట్లు చెబుతారు. మోక్షద ఏకాదశి తిథి దృక్పంచాంగం ప్రకారం మార్గశీర్ష మాసం శుక్లపక్ష ఏకాదశి తిథి నవంబర్ ముప్పైవ తేదీన రాత్రి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషంలకు ప్రారంభమవుతుంది. అనంతరం డిసెంబర్ ఒకటవ తేదీన సాయంత్రం ఏడు గంటల ఒకటి నిమిషంలకు ముగుస్తుంది. ఈ క్రమంలో ఉదయతిథి ప్రకారం డిసెంబర్ ఒకటిన మోక్షద ఏకాదశి జరుపుకోవాలి. ఈ రోజున భక్తులు రోజంతా ఉపవాసం, సంయమనం, ధ్యానం వంటివి ఆచరిస్తారు. గీతా జయంతి. Kurukshetra సంగ్రామంలో మోక్షద ఏకాదశి రోజునే శ్రీకృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేశారని పండితులు చెప్తారు. అందుకే ఈ మోక్షద ఏకాదశి రోజున గీతా జయంతి ఘనంగా జరుపుకుంటారు. ఇదే ఏకాదశి రోజున రవియోగం కూడా ఏర్పడనుంది. ఈ కారణంగా ఈ ఏకాదశికి మరింత ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ శుభయోగంలో మోక్షద ఏకాదశి రోజున శ్రీహరిని పూజించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం.
తులసి పూజ చేయడం శుభప్రదం. ఈ మోక్షద ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు ప్రీతికరమైన తులసిని ఆరాధిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. ఈ రోజున తులసి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయటం వలన ఆనందం, శ్రేయస్సు పొందవచ్చని పెద్దలు చెప్తారు. అలాగే ఈ పవిత్రమైన ఏకాదశి రోజున తులసి చెట్టు చుట్టూ ఇరవై ఒకటి సార్లు ప్రదక్షిణలు చేయటం శుభప్రదం. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందడంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తారు. మోక్షద ఏకాదశి నాడు ఎలా పూజ చేయాలి? మోక్షద ఏకాదశి నాడు శివుడిని, విష్ణువుని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచిది. పురాణాలు చదవడం, శ్లోకాలను పఠించడం వలన మంచి జరుగుతుంది. అలాగే ఈరోజు జపం చేస్తే కూడా పాపాలు తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. మోక్షద ఏకాదశి నాడు ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉండాలి. ఆహారం తీసుకోకూడదు. పళ్ళు, పానీయాలు, పాలు వంటివి తీసుకోవచ్చు.